వింటిదా అది అది మా ఇంట్లో ఉందా?
హాయ్ ఫ్రెండ్స్,
తాతనా సుక్కలు వేస్తున్నారేమో.
పొనగంటాకు తాలింపు,
వాళ్ళు చెక్కలకు వస్తున్నారు. వాళ్ళు చెక్కలు లేవే.
చికెన్ కటింగ్ అన్నమాట. ఇది వచ్చి జ్ఞానశ్రీ ఏం చేస్తున్నావు? ఆకు వలుస్తున్నావా? ఏం ఆకు?
బూడిద.
ఏం ఆకు వలుస్తున్నావు జ్ఞానశ్రీ? ఏం చూస్తున్నావు?
ఇది పేట్లేదు ఉమా.
రే కుష్మాంత్ ఇక్కడ రా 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 ఇట్రా. ఫోన్ ఇస్తారా నీకు? ఫోన్ ఫోన్ రే.
వాటర్.
ఫ్రెండ్స్, ఈ ఆకు పొనగంటాకు కదా, ఈ ఆకు తింటే చాలా మంచిది అంటారు. అంటే కంటి చూపుకి మంచిది, ఇంకా పిల్లలు అంటే జీర్ణం అవుతుంది కదా బాగా. ఏమంటారు, వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఆకుకూరలు తినాలి అంటారు కదా డాక్టర్లు, మంచిదని. ఆకుకూర తింటే చాలా మంచిదంట. ఏ ఆకైనా సరే, అంటే ఏ ఆకు అంటే పిచ్చాకులు కాదు ఫ్రెండ్స్, ఆకుకూరలు, పొనగంటాకు, సిర్రాకు, తోటకూర అవన్నీ తింటాం కదా, చాలా మంచిది అనమాట హెల్త్కి అయితే. 1 వీక్లో 2 టైమ్స్ అలా తిన్నా కానీ చాలా మంచిది. అంటే మనము ఇంటి దగ్గరే ప్లేస్ ఉండి పండించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బయట కొన్నిందంటే వాళ్ళు ఏదేదో లిక్విడ్స్ వేస్తారు కదా, ఎరువులు, ఆకులు బాగా రావడానికి, పురుగు పట్టుకుంటూ ఉండడానికి. అదే మనం సొంతంగా తయారు చేసుకుంటే అలా ఉండదన్నమాట, ఫ్రెష్గా చేసుకొని తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.